Praise the Lord, praise the Lord, all glory to God for this new new day. నాకు ఇంగ్లీష్ అంత రాదు, సో తెలుగులో నేను కంఫర్టబుల్. దయచేసి ఒక్క టూ మినిట్స్ కూర్చుంటారా please? Thank you, thank you so much. ఇప్పుడే సిస్టర్ అన్నారు కదా, all are called but few are chosen అని. I'm very happy when listening that word from the Bible. It's there, Matthew chapter twenty two verse fourteen ప్రకారం. సో ఇక్కడ నేను ఎందుకున్నానంటే జూడ్ సార్ ఇక్కడికి ఇన్వైట్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి వాట్సాప్లలో అందరికీ చెప్తున్నారు, థౌసండ్ ఎయిట్ మేరీస్ ఇలా సెలబ్రేట్ చేస్తున్నాం రండి అని. So I'm thankful to sir also, ఎందుకంటే వాళ్ళు చెప్పకపోతే ఇక్కడ ఉండేదాన్ని కాదు. So all glory to God, దేవుడు ఇక్కడ నిలబెట్టినందుకు. అండ్ అదేవిధంగా నేను ఎక్కడ అంటే మరియ తల్లి చర్చెస్ చాలా ఉంటాయి కదా, అయినప్పటికీ దేవుడికి ఆరాధన, కానీ మరియ తల్లి పేరు మీద చర్చెస్ ఉన్నాయి. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ త్రీ ఇయర్స్ ముందు నేను మరియ తల్లికి ఒకటి చెప్పాను అనమాట. అంటే మరియ తల్లితో నిబంధన చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళినా అమ్మ గురించి మాట్లాడతాను అని. కారణం ఏంటంటే చాలా మంది ఈ రోజులలో అమ్మ మరియ తల్లి కొంచెం చిన్న చూపు చూసినట్టుగా మాట్లాడుతున్నారు. సో నాకు అంటే అందరికీ ఒక కాల్ ఉంటుంది, రైట్? దేవుడు పిలిచినప్పుడు మనం స్పెసిఫిక్ గా కొంతమంది ప్రొక్లైమ్ చేయమని, కొంతమంది టెస్టిమోనీస్ పంచుకోమని, ఇంకా ఏదైనా అంటే ఫాదర్స్ వేరే అండి, నేను అనేది లే పీపుల్ గురించి మాట్లాడుతున్నాను. So they are chosen, we are not like that. But మనం బప్తిజం తీసుకున్నప్పటి నుంచి, జ్ఞానస్నానం తీసుకున్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి దేవుడి గురించి, సారీ, దేవుడి గురించి మాట్లాడే అర్హత ఉంది అని నేను విన్నాను మా థామస్ ఫాదర్ చెప్పినప్పుడు, Our Lady of Perpetual Church parish మరి. So my husband is Vidyasagar and my name is Jyotsna. So ఇక్కడ నేను ఎందుకున్నాను అంటే దేవమాత ఏడు గుర్తుల రక్త కన్నీటి జపమాల గురించి చెప్పడానికి అనమాట. ఇంగ్లీష్లో అయితే మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ అంటాము. అంటే మరియ తల్లి ఇప్పుడు సిమియోను ఏ విధంగా అయితే దైవభక్తుడు ఒక ఖడ్గము నీ హృదయం నుంచి దూసుకు వెళ్ళనున్నది అని ప్రవచనం చెప్పినాడు, అదేవిధంగా మరియ తల్లి ఎన్నో బాధలు పడింది. అవన్నీ బైబిల్లో లేకపోవచ్చు, కానీ when we inspired by the Holy Spirit, అప్పుడు మరియ తల్లి ఎన్ని బాధలు పడిందో, ఒక తల్లిగా తను ఎన్ని నిట్టూర్పులు విడిచిందో మనకి దేవుడు తెలియజేస్తాడు. ప్రతి ప్రతి ఒక్కటి బైబిల్లో డైరెక్ట్ గా ఉండదండి. ఎందుకంటే యోహాను సువార్త మనకి లాస్ట్ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధమైన గ్రంథము ఒకవేళ లిఖిస్తే ఏది కూడా ఇదిగో ఈ లోకంలో ఉన్న కాగితాలు కూడా సరిపోవని చెప్తున్నారు ఆ, మన గాస్పల్ రాసిన యోహాను గారు. కాబట్టి నేను అప్పటి నుంచి నేను దేవుని అడుగుతున్నాను, అయ్యా ఏం చెప్పమంటావు మరియ తల్లి గురించి అని. సో నేను కొన్ని రోజులు పోయిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ట్వంటీ థర్డ్ అంటే వేద వ్యాపక ఆదివారం రోజున దేవుడు నన్ను పిలిచాడు పరిచర్యకి. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. ఆ సమయంలో నేను మరియతల్లితో ఒక త్రీ మంత్స్, ఇప్పుడు ఎలిజబెతమ్మ గారు ఇంటికి మరియతల్లి ఎలా వెళ్తుంది, అలా నేను కంటిన్యూస్ గా నేను చర్చ్కి వెళ్ళాను థామస్ ఫాదర్ ఉన్నప్పుడు మా ప్యారిష్ లో. సో దేవుడు నాకు ఏం చెప్పాడంటే ఇది చూపించాడు. సో we pray, నేను నా భర్త కలిసి తన జాబ్ కోసం ప్రే చేసాం.
ఆల్మోస్ట్ నా భర్తకి వన్ మంత్ జాబ్ లేకుండా ఇంట్లోనే ఉన్నాడు. అది కూడా దేవుడి యొక్క మహిమార్థమే. లేకపోతే తను ఆ, దేవుడి యొక్క గొప్పతనం తెలుసుకోకపోయేవాడు. అదేవిధంగా మోకరించి ప్రార్థించకపోయేవాడు. ఎప్పుడైతే జాబ్ లేదో అప్పుడు మేము ఇద్దరం కలిసి మోకరించి ప్రార్థించాం ట్వంటీ వన్ డేస్. అయితే ట్వంటీ వన్ డేస్ తర్వాత తనకి వండర్ఫుల్ గా జాబ్ వచ్చింది గూగుల్లో. ఆల్ గ్లోరీ టు, నిజంగా ఆల్ గ్లోరీ టు. అయితే నేను ఈ టెస్టిమోనీ ఎందుకు చెప్పానంటే అద్భుతాల కోసం పరిగెట్టమని కాదు, మన జీవితం మొత్తం దేవుడు చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ నుంచి మనం ఎలా జీవిస్తున్నాము ఏంటి అని. ఆ ట్వంటీ వన్ డేస్ నీలం చేసి ప్రార్థించడం వల్ల రాలేదు, కానీ మనం నమ్ముతున్నాము అని దేవుడికి గట్టిగా నమ్మకం కలిగినప్పుడు కొన్ని అద్భుతాలు చేస్తాడు. అయితే ఆ ప్రార్థనలో మేము ప్రార్థించింది ఏంటంటే మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ అనే ప్రేయర్ అండి. ఇది తెలుగులో ఉంది నా దగ్గర, యాక్చువల్లీ ఇంగ్లీష్లో నేను తీసుకురాలేదు కార్డ్స్. సో ఒక ఫిఫ్టీ కార్డ్స్ ఉన్నాయి. సో దయచేసి మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ నేను చేతితో ఇలా చేశానండి. ఆ, దయచేసి I'm requesting every one, ఎవరెవరైతే ఒకవేళ రోజు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఫైవ్ డికేడ్స్ చెప్పుకుంటాం కదా, అలా ఇందులో సెవెన్ డికేడ్స్ ఉన్నాయి. ఫ్రైడే ఆర్ సాటర్డే రక్త కన్నీటి జపమాల అంటే యేసు ప్రభువారు మరణించింది శుక్రవారం రోజున, ఆ రోజైనా మీరు ధ్యానించుకోవచ్చు. లేదంటే మరి ఇతనికి మనం సాటర్డే డెడికేట్ చేస్తూ ఉంటాము, మన గురువులు కూడా చెప్తూ ఉంటారు సాటర్డే అయినా పర్లేదు మీరు మెడిటేట్ చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే అమ్మ మరి ఇతను ఎన్నో చోట్ల రక్తము కారుస్తుంది కదండి కన్నీటి ప్రార్థన ద్వారా. ఎస్, మనం చూస్తూ ఉన్నాం. అంటే మరి ఇతను ఏదో చెప్పాలనుకుంటూ ఉంది, తన మధ్యస్థ ప్రార్థన ఇంకా ఎక్కువగా అడగమని. అదేవిధంగా John chapter two verse five ప్రకారం ఇప్పుడే ఫాదర్ చెప్పినారు కదా, ఇదిగో ఆయన చెప్పినట్లు చేయండి, do whatever he tells you. మరి ఇతను ఎప్పుడు కూడా నా దగ్గరికి రండి నేను చెప్పినట్టు చేయండి అని చెప్పలేదండి. వాట్ నా నా కుమారుడు ఏదైతే చెప్తున్నాడో అది చెప్పినట్లు చేయండి అంటుంది. కాబట్టి నేను మరి ఇతన్ని ఎప్పుడైతే ప్రేమించడం, ఎస్ ప్రేమించడం నేను మొదలు పెట్టానో అప్పుడు నాకు ఆల్మోస్ట్ నేను టెన్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడు మరియ తల్లి పిలిచినట్టుగా అనిపించింది. ఎందుకంటే అక్కడి నుంచి నేను హాస్టల్కి వెళ్ళినప్పుడు నేను ఒంటరిగా ఉండేదాన్ని, అమ్మ పడక వదిలిపెట్టి వెళ్ళేదాన్ని కాదు. సో వన్స్ నేను హాస్టల్కి వెళ్ళగానే నాకు అమ్మ లేని లోటు ఎవరు తీర్చలేకపోయారు. ఆ సమయంలో నాకు ప్రేయర్ హాల్కి వెళ్ళు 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 అని, ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటి జ్ఞానిస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర నేను జపమాల ఎలా ధ్యానించాలో నేర్చుకున్నాను. వాళ్ళు రోజు చెప్తూ ఉండేవారు, జపమాల ఇలా ధ్యానించమ్మా, ఇలా ధ్యానించమ్మా, మరి ఇతర నీతో ఉంటుందమ్మా అని నాకు తల్లి లేని లోటుని వాళ్ళు తీర్చారండి. అలా చెప్పడం ద్వారా మరి తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా ఒక చిన్న స్టాచ్యూ ఉండేది. మరి తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా నా బాధలన్నీ చెప్పుకొని అమ్మతో ఏడ్చేదాన్ని. అప్పుడు కాల్ ఉంది, సిస్టర్స్ కూడా చెప్పారు, అమ్మ నువ్వు సిస్టర్స్ లో జాయిన్ అవ్వు, నర్స్ లో జాయిన్ అవ్వు, దేవుడి కాల్ నీకు ఉంది అని ముగ్గురు సిస్టర్లు. కానీ మా అమ్మ ఒప్పుకోలేదు. అయినప్పటికీ పెళ్ళైన తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత పెళ్ళైన తర్వాత నాలుగు సంవత్సరాలు నేను జాబ్ చేశాను.
జాబ్ చేస్తున్నప్పుడు నాకు కాల్ ఉందని నాకు అర్థమైంది. దేవుడు ఏమనంటే పరిశుద్ధమైన గ్రంథము, ఎస్ పరిశుద్ధమైన గ్రంథము ఆ, నువ్వు చదువు అని ప్రేరేపణ ఇచ్చాడు. చదువుతున్న సమయంలో చదువుతున్న సమయంలో ఆ, నాకేమనిపించిందంటే దేవుడు కాల్ ఉందని అర్థమైపోయింది. థామస్ ఫాదర్ గారు, అదేవిధంగా ఆ సమయంలో మర్రెడ్డి ఫాదర్ గారు ఉండేవారు. వారు చెప్పడం ద్వారా దేవుడు వారి ద్వారా నాకు మాట్లాడినాడు. అది ఆ యొక్క సమయంలో నేను దేవుడికి ఒబే చేసినప్పుడు జాబ్ విడిచిపెట్టేయమని చెప్పారండి. సో జాబ్ మానేస్తాను. నేను హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్గా చేశాను ఫోర్ ఇయర్స్. దాని తర్వాత త్రీ ఇయర్స్ నుంచి మినిస్ట్రీలో ఉన్నాను. దివ్యవాణి టీవీ ఛానల్లో దేవుడు ఛాన్స్ ఇచ్చాడు. ఎవరు ఇవ్వలేదండి పిలిచి. నేను జ- కేవలం జపమాల ధ్యానిస్తాను ఇంట్లో ఉండి. ఒక వన్ ఫిఫ్టీ పీపుల్ నడుస్తూ ఉంటారు మనందరితో పాటు జపమాల ధ్యానిస్తూ, డివైన్ మర్సీ ప్రేయర్ చేస్తూ, three A M, three P M and eight P M word of God share చేస్తూ ఉంటాను. ఇది నా గొప్పతనం కాదు, దేవుడు ఎన్నుకున్నాడు అని చెప్తున్నాను. మేబీ ఇక్కడ ఉన్న మనందరిలో కూడా ఎవరికైనా జాబ్ లేదు అని అంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మేబీ దేవుడి చిత్తం ఏముందో అడగండి. ఏది మీరు చేస్తున్నా కూడా ఫెయిల్ అవుతున్నారంటే దేవుడి చిత్తం ఏముందో ఒకసారి అడగండి. ఎందుకంటే నేను చాలా ట్రయల్స్ చేశాను. దాని తర్వాత మళ్ళీ జాబ్ ఒకసారి కూడా రాలేదు. వచ్చినా కూడా నాకు మనసు ఒప్పలేదు, అంటే మనశ్శాంతి లేదు కదా, అందుకని. సో ఈ ఛాన్స్ ఇచ్చినందుకు జూడన్నకి thanks చెప్తూ, అదేవిధంగా ప్యారిష్ ప్రీస్ట్ గారైన మర్రెడ్డి ఫాదర్కి thanks చెప్తూ, అండ్ ఇక్కడున్న ఫాదర్స్కి అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు విన్న మీ అందరికీ కూడా వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దీన్ని బట్టి దేవుడికే సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లుగాక. అమ్మ మరియ తల్లికి very very thank you, thank you so much, thank you, thank you.
Jyotsna గారు చాలా చక్కగా వివరించారు, దానికి చాలా చాలా కృతజ్ఞతలు. దేవుని కృప మీపై సదాకాలం ఉందండి, సరేనా? ఇంకా next one more thing, they are donate. Okay, we also Please stay up for a group photo.
People of God, please take a group photo. Please don't leave. Please don't leave. We will be having a group photo here. Please don't leave. Please come to the I mean altar. I request everyone to come to the altar to group photo and take a position, please.
Hello, I request all of you to take your position for the photo shoot. Fathers will be in the center, followed by, followed by